నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని తిరుమలగిరి, బొల్లారం ప్రాంతాలలో ఉన్న చర్చిలలో క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిగాయి. బుధవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు, యువకులు చర్చికి విచ్చేసి దేవుణ్ణి స్మరిస్తూ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని క్రీస్తు జననము, ఆయన ఇచ్చిన సందేశాలను విని దైవారాధనలో సందేశాలను వింటూ దేవునిని స్మరించుకున్నారు. Holy Trinity church Father Charles Wesley మాట్లాడుతూ ఈ చర్చికి ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని, పద్దెనిమిది వందల నలభై ఏడులో బ్రిటిష్ రెండవ రాణి ఎలిజబెత్ రాణి విచ్చేసి నిర్మాణంలో పాల్గొని వేడుకలలో పాల్గొనేవారని, అప్పటి నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రముఖులు, స్థానికులు ప్రత్యేక ప్రార్థన చేస్తూ ప్రతి ఏడాది ప్రార్థన నిర్వహిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారని వివరించారు. గ్యారిసన్ చర్చ్ ఫాదర్ రాజేష్ సులేమన్ మాట్లాడుతూ దేవుని ఆశీస్సులు దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజాప్రతినిధులపై, ప్రజలందరిపై ఉంటాయని రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్చి కమిటీ కోశాధికారి పులి Gabriel, secretary James Uday, pastor Steward Sunil, women secretary Sukanya, Telangana ఉద్యమకారుడు చర్చి కమిటీ సభ్యుడు డప్పుల శేఖర్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అంబరాన్ని అంటే అటువంటి సంబరాలలో వసుదేవ కుటుంబం అంతా కూడా జరుపుకోవడం విశేషం. తెలుగు ప్రాంతాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలోకెల్లా అత్యంత ప్రజాదరణీయమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయమైనటువంటి గ్యారిసన్ వెస్లీ దేవాలయం మరి దీనికి ఒక ప్రత్యేకత సంతరించుకుని ఉన్నది. ఇది దాదాపుగా రెండు వందల సంవత్సరాల ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘం ఇది. ఎట్టి సంఘము నుంచే ఆసియా ఖండంలో రెండవ అతిపెద్ద దేవాలయమైనటువంటి మెదక్ దేవాలయం యొక్క అంకురార్పణకు ఈ గ్యారిసన్ మహాదేవాలయంలో తన యొక్క తొలి జీవితాన్ని, సేవా జీవితాన్ని ప్రారంభించినటువంటి పాస్లెట్ దొరగారు ప్రారంభంగా ఇట్టి తిరుమలగిరి రోడ్స్లో, ఈ తిరుమలగిరి ప్రాంతంలో వారు తిరిగి పనిచేసి దైవవాక్కు ద్వారా దేవుని యొక్క అనుగ్రహాన్ని, స్ఫూర్తిని వారు పొంది మెదక్ మహాదేవాలయాన్ని నిర్మించగలిగినారు. మరి నేటికి అది నూరు సంవత్సరాల పండుగను జరుపుకుంటూ ఉన్నది. మరి గ్యారిసన్ దేవాలయంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, మరి యాజక బృందం అందరి పక్షంగా కూడా మీ క్రిస్మస్ శుభములు. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దీవెనలను మీకు, మీ కుటుంబాలకు, పాడికి, పంటకు, పశువులకు దేవుడు మంచి ఆయుష్, ఆరోగ్యం, బలము, జ్ఞానం, శాంతి, సమాధాన సమృద్ధిని మా సంస్థానాధిపతికి, తర్వాత దేశ ప్రధాని గారికి, రాష్ట్ర సీఎం గారికి, తర్వాత మంత్రులందరికీ, అశేషమైనటువంటి భక్తి వర్గం అంతటి భక్తులందరికీ కూడా దేవుడు సమృద్ధిగా సౌభాగ్యాన్ని ప్రసాదించాలని మనసా వాచ కర్మేణః త్రికరణ శుద్ధితో త్రియేక దేవుని నామమున ప్రార్థిస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాం.
ఈ దినం యావత్ ప్రపంచమంతా కూడా ఈ చక్కటి క్రిస్మస్ ఆరాధన చేసుకొనగలిగే కృప దేవాది దేవుడు మనందరికీ ఆయన ఇచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని మనం సరైన విధంగా సద్వినియోగపరచుకొని మన ఆలయంలో మరి క్రీస్తు జననమును గురించినటువంటి చక్కటి ఈ గొప్ప సందేశాన్ని మనం ఒకరినొకరము మనం పంచుకొనుటలో దేవుడు ఈ చక్కటి ఆధిక్యతను మనకు దయచేసినాడు. దేవునికి స్తుతి స్తోత్రం, ఆయనకే ఘనత మహిమాలు మనం చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మరి ఈరోజు మరి ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని దేవుని యొక్క వాక్యంలో లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఆ ఏడవ వచనం నుండి పద్నాలుగవ వచనం గల దైవ వాక్యంలో తెలియజేయబడ్డది. మరి ఈ యొక్క సువార్త మరి లోకమంతా మరి దేవుని బిడ్డలముగా మనము ముఖ్యంగా ఈరోజు ఈ శుభవార్త, ఈ సత్య శుభవార్త, మరి నిత్య శుభవార్త, మంచి శుభవార్తను మనమందరమును ఈ విధంగా మన జీవితంలో మరి ఉంచి మరి అనేకులకు ఈ మంచి సువార్తను మనం చాటి చెప్పేటటువంటి బిడ్డలముగా మరి దేవుని యొక్క ఆత్మ మనందరిపైనను కుమ్మరించులాగున మరి అనేకులు కూడా మరి ఈ యొక్క సువార్తమానము విని దీవింపబడినట్లు దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి నడిపింపు నిమిత్తమై మనం అనుదినం మనం ప్రార్థన చేస్తూ.